హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఇంకా రిలేటివ్స్ వచ్చారని చెప్పాను కదా, ఇంకా రిలేటివ్స్ వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను వీడియో అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి షూట్ చేయడం అయితే. అయితే ఈరోజు డీప్ క్లీనింగ్ లాగా ఏమన్నా చేసుకుందాము, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తీసుకున్న రెస్ట్ అయితే చాలు అనేసి నేనైతే మొత్తం క్లీన్ చేసుకుంటాం అయితే మొదలుపెట్టాను. అయితే నేను ఇక్కడ అంట్లు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. షింక్ మొత్తం నిండిపోయిందనమాట. అలా నిండిన షింక్ నిండా అంట్లు నేను డైలీ రిలేటివ్స్ ఉన్నప్పుడు 3-4 టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటానే ఉన్నామన్నమాట. ఎవరైనా అంతే కదా. ఇంకా అయితే ఎక్కడ అలాగే ఉండిపోయినాయి అండి. అందుకని అయితే మొత్తం క్లీన్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే మొత్తం వీడియో షూట్ చేయడానికి అయితే హెల్ప్ చేస్తారనమాట కొంచెంగా అయితే. బిఫోర్ ఆఫ్టర్ చూపిద్దాం అనేసి మా హస్బెండ్ని అడిగితే, సరే నేను వీడియో షూట్ చేస్తాను, నువ్వు అంట్లు క్లీన్ చేసుకో అని అయితే చెప్పారు. ఇంకా ఆ అంట్లు కొంచెం కొంచెం తోముకొని అక్కడ పెట్టేసుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా బయట వచ్చేసి బట్టలు అవన్నీ ఆరేసానమాట. 2-3 టైమ్స్ అయితే వాషింగ్ మిషన్ ఆన్ చేయాల్సి వచ్చింది. అన్ని బట్టలు అయితే అయ్యాయి. ఇంకా హాల్ వచ్చేసి చూసారా ఎలా ఉందంటే అలా ఉంది. నా పొయ్యి నిండా అట్లాగే ఉన్నాయన్నమాట. దానికి ముందు రోజు అనమాట పన్నీర్ కర్రీ అయితే వండుకున్నాము. ఇంకా అవన్నీ అలాగే ఉన్నాయి, నేను ఇంకేం క్లీన్ చేయలేదన్నమాట. అయితే క్లీనింగ్ అవన్నీ చేసుకుంటుంటే ఇంకా బెడ్రూమ్ చూసారా, అసలు దాని పరిస్థితి అయితే అసలు చెప్పక్కర్లేదు. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఇంకా అవన్నీ తీసేసి బెడ్ అవన్నీ వేసి అయితే క్లీన్ చేసుకోవాలి. నేను ఇంకా ఏమీ షూట్ చేయలేదండి. మా హస్బెండ్ అయితే నేను వీడియోలో ఉంటాను, నీకు హెల్ప్ చేసే మళ్ళీ వీడియోలో పడిద్ది, నేను అదేమి నేను షూట్ చేయొద్దు నువ్వు అనేసి అయితే అన్నారని నేను ఏమీ షూట్ చేయలేదు. ఇంకా ఈ బెడ్రూమ్లోకి వచ్చేసి ఇంకా మంచం అవన్నీ తీసి ఈ బెడ్రూమ్లో వేసాను అనమాట. అవన్నీ తీసి ఆ బెడ్రూమ్లో వేసుకోవాలి. ఇంకా ఈ అర్మర్లు అయితే కదపలేదండి. ఆ ఒక్క గది చేసుకునేపాటికి నాకు బాగా ఆకలేసేసింది. ఇది ఇంకో రోజు ఎప్పుడైనా పట్టుకొని డీకట్లర్ చేసుకొని అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి అవి కూడా. ఇంకా పొయ్యి దగ్గర అయితే మొత్తం ఆ స్టాండ్లు అవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా తీసేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ పొయ్యి కిచెన్లో పని అయిపోతే మనం మిగతాది ఎంత పని చేసినా మనకి అంత ఏం అనిపించదు కదా. అందుకనే ఫస్ట్ కిచెన్లో వర్క్ అయితే నేను కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి కింద నేను ప్లేట్లు అయితే పెట్టుకుంటానండి. ఆ ప్లేట్లు కూడా మొత్తం శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. మనం పొయ్యి కింద ప్లేట్లు ఎందుకంటే మనం పాలు పొంగినా అన్నం పొంగినా మనకి డైరెక్ట్గా ప్లాట్ఫామ్ మీద పడితే మొత్తం కడుక్కోవాల్సి వచ్చింది కదా. దాని గురించి అయితే నేను ప్లేట్స్ అయితే పెట్టుకుంటామన్నమాట. నాకు ఇది మా మ్యారేజ్ అవ్వకముందు నుండి అయితే అలవాటు ఉందండి. అందుకోసం అయితే నేను అలాగే పెట్టుకుంటూ ఉంటాను.
ఇంకా పొయ్యి కూడా క్లీన్ చేసుకుంటున్నానండి, మొత్తం తోమేసుకుంటున్నాను. చూపించాను కదా ఎంత చండాలంగా ఉందో. చండాలం అంటే మొత్తం ఎక్కడెక్కడ చపాతీ వేసిన అప్పుడు పొడి పడుతుంది కదా, ఆ పొడి, అలాగే కర్రీ చేసినప్పుడు ఆ తుప్పర్లు అవన్నీ అలాగే ఉండిపోయినాయి అన్నమాట. అందుకోసమైతే మొత్తం పొయ్యి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా వాటర్తో అయితే కడిగేసుకుంటున్నానండి. మామూలుగా అయితే కొన్నిసార్లు క్లాత్ అయితే తుడిచినా పోతాయి, ఇట్లాంటి మరకలు ఆట అలాంటివి అయితే మాత్రము క్లీన్ చేసుకొని అలా స్క్రబ్బర్తో తోముకుంటే అయితే జిడ్డు అది పట్టకుండా ఉంటుంది. మీరు పొయ్యి ఎలా క్లీన్ చేసుకుంటారు ఏంటి అనేది కూడా నాకు చెప్పండి, నాకు తెలుస్తుంది కదా, నేను ఏమన్నా మార్చుకోవాలంటే మార్చుకోగలుగుతాను. ఇంకా వాటర్ అవన్నీ వేసేసి ఫస్ట్ ఒకసారి అయితే మొత్తం స్క్రబ్బర్తో అయితే తోమేసుకున్నాను. గోడ మొత్తం మరకలు ఏమి ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మన ఛానల్ 1.8K subscribers అయితే అయ్యారండి. Thank you so much ప్రతి ఒక్కరికి, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు అనమాట. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. ఇంకా వీలైతే ప్లీజ్ అండి, మీ వాట్సాప్లో వాటిల్లో కూడా ప్లీజ్ ఫార్వర్డ్ చేయండి. ఇంకా మంచిగా మన ఛానల్ రీచ్ అయితే పెరుగుతుంది. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా అవన్నీ వాటర్ పోసేసి కడిగేసిన తర్వాత ఇంకా వైపర్తో అయితే మొత్తం వాటర్ అన్నీ లాగేస్తున్నాను అనమాట. అదంతా లాగేస్తే ఏంటంటే మనకి మచ్చల్లాగా పడకుండా ఉంటాయి. అందుకోసం అయితే నేను వైపర్తో క్లీన్ చేసుకుంటాను ఎప్పుడు. మీకు తెలిసిందే కదా, ఎప్పుడు నేను కడుగుతూనే ఉంటాను, క్లీన్ చేసుకుంటానే ఉంటాను. చాలామంది ఏమంటారంటే మీ వీడియోలో ఎక్కువ వైపర్తో లాగేది మొత్తం క్లీన్ చేసుకునేదే కనిపించిద్ది అని అంటారు. కానీ నేను చేసుకునేదే కదండి నేను చూపిస్తాను. ఎప్పటికప్పుడు నేను వాటర్ పడితే కనుక నేను ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటానే ఉంటాను. అలా క్లీన్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెమైనా ఇల్లు బాగుంటుంది అని నా ఫీలింగ్ అనమాట. తర్వాత మీరు నా కిచెన్లో ఒక డిఫరెన్స్ అయితే కనిపెట్టారా? కనిపెడితే ప్లీజ్ అండి నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీరు నా బ్లాగ్స్ స్కిప్ చేయకుండా చూస్తున్నారు చూడట్లేదు అనేది నాకు తెలుస్తుంది. ఇంకా పొయ్యి అది కూడా నీళ్ళు దిగిపోయినాయి, అవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా క్లాత్ పెట్టేసి అయితే తుడిచేస్తున్నాను. అలా తుడవడం వల్ల ఏంటంటే తుప్పు పట్టకుండా ఉంటుంది పొయ్యి. ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి పొయ్యి ఎన్నాళ్ళైనా కొత్త దానిలానే అనిపిస్తుంది, లేకపోతే నల్లగా బంకలాగా అయిపోతుంది అనమాట ఆ పొయ్యి అంతా కూడా. అందుకని నేను మొత్తం క్లీన్ అయితే చేసేసుకొని తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా వంటింట్లో పని అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్లో అయితే బోల్డ్ వర్క్ అయితే ఉందండి. ఇంకా మార్నింగ్ చేసిన రైస్ గిన్నె అలాగే శనగలు బఠానీ అయితే నానబెట్టానండి. అవి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చియా సీడ్స్ కూడా నానబెట్టాను అనమాట. ఆ వాటర్ కూడా అక్కడ పెట్టేసుకున్నాను. అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదో ఉంటే అది కూడా క్లీన్ చేసేసుకొని, ఐస్ క్యూబ్స్ ట్రే అండి, అది కూడా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. చూసారా బిఫోర్ ఆఫ్టర్కి ఎంత తేడా ఉందో నా కిచెన్ అయితే. మీరు కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటారా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పనులు కనుక నైట్ కంప్లీట్ చేసుకోకపోతే మార్నింగ్కి పిచ్చెక్కేస్తుందండి. అందువల్ల అయితే నేను నైట్ ఏ టైం అయినా కానీ ఆ వంటింట్లో పని మాత్రం కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా బెడ్రూమ్ చూసారా ఎలా పడితే అలా ఉంది. ఇంకా మా రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను దుప్పట్లు, దుండుగా లేబులు అవన్నీ మార్చేస్తున్నాను అనమాట. దుమ్ము అది బాగా ఉంది, ఎలాగో దులుపుతున్నాం అని చెప్పేసి ఇంకా అవి కూడా తీసి ఉతికేస్తున్నాను అనమాట. పిల్లలు ఉంటే తొక్కుతూ ఉంటారు కదా, అందుకని అయితే నేను మొత్తం తీసేసి ఉతకడానికి వేసేస్తున్నాను అనమాట మొత్తం. ఇంకా దుండ్లు అవన్నీ అయితే నేను ఒక సంచికి సంచి పెట్టేసి దాంట్లో పిల్లోస్ అయితే పెడతానండి. అప్పుడు మనకి దుమ్మది పట్టకుండా ఉంటుంది, అలాగే దుండ్లు కూడా కొత్తలాగానే ఉంటాయి. చెప్పాను కదా ఈరోజు బెడ్రూమ్లో కూడా డీప్ క్లీనింగ్ అయితే చేద్దాము అనుకుంటున్నానని. ఇంకా బట్టలన్నీ తీసి అక్కడ ఒక చాప వేసేసి దాని మీద బట్టలు అయితే పెట్టేస్తున్నానండి. మొత్తం తీసేసాను. ఇంకా పనికిరానివి పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు ఇవన్నీ తీసేసాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఒక 5 పేర్స్ అయితే ఇప్పించారనమాట. వాటికి కొత్త డ్రెస్సెస్ మీకు చూపిమంటారా, ఇంట్రెస్ట్గా ఉందా అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాన్ని బట్టి నేను కొత్త డ్రెస్సెస్వి నేనైతే చూపిస్తాను, షాపింగ్ బ్లాగ్ అయితే చూపిస్తాను, అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకా మా హస్బెండ్ బట్టలు, నా బట్టలు, నా చున్నీలు అవన్నీ తీసేసి అయితే మొత్తం చాప మీద అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత అయితే దాంట్లో నేను న్యూస్ పేపర్స్ అయితే వేసుకుంటానండి. ఆ న్యూస్ పేపర్స్ మొత్తం తీసేసాను. మాకేంటంటే గోడలు చెమ్మొస్తాయండి, దానివల్ల బట్టలన్నీ పాడైపోతున్నాయి. అసలు ఎంత చిరాగ్గా ఉంటుందంటే అంత చిరాగ్గా ఉండిద్ది. ఎన్నిసార్లు క్లీన్ చేసినా అది మళ్ళీ చెమ్మ వచ్చేసిద్ది. మేము మళ్ళీ క్లీన్ చేసుకోవడం తప్పడం లేదు. ఈలోపు క్లీన్ చేసేలోపు చాలా వరకు బట్టలు అయితే పాడైపోతాయి అన్నమాట. అందుకని అయితే అట్ట ముక్కలు, పేపర్లు అలాగా అన్నీ వేసి అయితే మేము క్లీన్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఆడవాళ్ళకి సంబంధించినవి అయితే అన్నీ అక్కడే పెట్టుకుంటానండి. ఇంకా మాయి బాత్రూమ్స్ కూడా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. అందువల్ల అయితే నేను ఏది పెట్టుకోవాలన్నా మొత్తం ఇక్కడే పెట్టేసుకుంటాం అన్నమాట. ఇంకా మొత్తం అటు పక్క ముందే సర్దేసుకున్నాం అనమాట మేమిద్దరము. ఆ అర్మార్లో అయితే పెట్టుకుంటున్నాను.
చెప్పాను కదా, మా హస్బెండ్ ఉన్న వీడియోస్ అయితే మేము షూట్ చేయలేదు, తనైతే కనిపించను నేను అలాగా అనేసి అయితే అన్నారు. ఎందుకంటే ఆయన ఒక 5K 10K అన్న అయితేనే నేను నీ బ్లాగ్స్లో కనిపిస్తాను, లేకపోతే నేను బ్లాగ్స్లో అయితే కనిపించను అని అన్నారు. షార్ట్స్లో అయితే అప్పుడప్పుడు తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను బాగా ఫోర్స్ చేస్తే కనుక రీల్స్లో అయితే కనిపిస్తారండి, లేకపోతే అది కూడా ఉండదు. ఎప్పుడు నన్ను తీయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు తప్పించి ఆయన అయితే కనిపించరనమాట. నేనైతే మొత్తం క్లీన్ చేసేసుకొని పేపర్లు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. నేను కలరా ఉండలు వేద్దాం అనుకున్నా కానీ ఇంట్లో కలరా ఉండలు అయితే అయిపోయినాయండి. రేపు మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలన్నమాట. అందుకని ముందు బట్టలు అయితే సర్దేసుకుంటున్నాను. బట్టలు సర్దుకున్న తర్వాత అయినా కలరా ఉండలు అయితే వేసుకోవచ్చు. అవి వేసుకుంటే ఏంటంటే బట్టలు మంచిగా స్మెల్ వస్తాయి, అలాగే ఫ్రెష్గా అయితే ఉంటాయి. బొద్దింకలు అట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ పోతాయి అన్నమాట. చూసారా మా ఇద్దరు బట్టలు ఎన్ని ఉన్నాయో. నేను దాంట్లో చాలా వరకు అయితే డీక్లటర్ చేసేసాను అనమాట. మా హస్బెండ్ అయితే ఏమీ తీయలేదు, మొన్న ఈ మధ్యనే అనమాట తీసేసాము. ఇంకా అన్నీ వేసుకునేవే డైలీ వేర్వి. ఇంకా కొత్తవి కూడా అలాగే వాటిలోనే పెట్టేసుకుంటామండి, ఎందుకంటే మాకు బీరువా అనేది లేదనమాట. అందుకోసమైతే అలాగా పెట్టేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే నేను కొత్త బట్టలు ఏమన్నా ఉంటే సంచుల్లో పెట్టేసి దాంట్లో పేపర్స్ పెట్టేసి అది క్లోజ్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే బీరువా లేనప్పుడు కొత్త బట్టలు అనేవి జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా. ఇవన్నీ చాలా బట్టలు తీసేసేసరికి మాకు చాలా ప్లేస్ అయితే వచ్చింది. దాంట్లో ఏదో ఒకటి ఫిల్ చేయాలి తర్వాత అయినా కానీ. ఇంకా మొత్తం బట్టలు, టీ షర్ట్లు, షర్ట్లు, కొత్త బట్టలు అలాగా ఏ రోకి ఆ రో అయితే పెట్టేశాను. ఇంకా న్యూస్ పేపర్స్ అవి కూడా పక్కన పెట్టేసి మొత్తం బట్టలు అయితే సర్దడం స్టార్ట్ చేశాను అనమాట. పాతవన్నీ ఒకవైపు, కొత్తవన్నీ ఒకవైపు అలాగా. నేను వెనక్కి ఆనించట్లేదు, మీరు గమనించారా? ఎందుకంటే చెప్పాను కదా గోడ చెమ్మ వస్తుంది అని, దాని గురించి అయితే నేను ఏమీ ఆనించట్లేదు అనమాట. ఇంకా పడిపోతున్నాయేమో అని చెప్పి నేను మళ్ళీ కొత్త బట్టలు అయితే దానికి ఆనిచ్చేసి పాత బట్టలు అయితే పక్కకు పెట్టాను అనమాట. ఇంకా ఇటు పక్క అయితే అర్మర్లు కొంచెం వెడల్పు తక్కువగా ఉంటాయండి, బారు అనేది తక్కువగా ఉంటాయి. దాని గురించి అయితే ఇంకా అటు పక్కది ఇటు, ఇటు పక్కది అటు అయితే మార్చాను. ఎప్పుడు సర్దినా మళ్ళీ పాత ప్లేసుల్లో అయితే సర్దనండి, కొత్త కొత్తగా అయితే సర్దుతూ ఉంటాను. ఇంకా దాని తర్వాత టీ షర్ట్లు అవి కూడా పెట్టేశాను. ఇంకా లుంగీలు అవి కూడా కింద పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా బన్నీలు అవన్నీ ఒక మూల అయితే పెట్టేశాను.
దాని కింద అయితే ప్యాంట్లు అవన్నీ సర్దుతున్నానండి. ఇంకా ఒక ప్యాంట్ అయితే మళ్ళీ ఎత్తు పలాలుగా ఉందని చెప్పి ఓన్లీ జీన్స్లన్నీ ఒక దగ్గర అట్లాగైతే సర్దుతూ ఉన్నాను. సమ్మర్ కదా ఇప్పుడు ఆ షర్ట్ ఆ ప్యాంట్లు కొన్ని అయితే వాడడం లేదు, రైనీ సీజన్లో అయితే వాడతారనమాట. అందుకని చెప్పేసి వాడేవి వాడినవి అలాగైతే సర్దుతూ ఉన్నాను. పడిపోకుండా ఉండాలి కదండి, అందుకని అయితే అట్లాగైతే సర్దుతున్నాను అనమాట. దాని తర్వాత ఇంకా నైట్ ప్యాంట్లు అవి కూడా పెట్టేశాను. లుంగీలు నైట్ ప్యాంట్లు ఒక దగ్గర అయితే పెట్టాను, ఎందుకంటే లుంగీలు ఎక్కువ కట్టుకోరు కదా, అందుకని అయితే అక్కడైతే లుంగీలు అనేవి పెట్టేశాను. తుండ్లన్నీ బయట ఆరేసి ఉన్నాయండి, అందుకని కొంచెమే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇస్త్రీ చేసిన కొత్త బట్టలు అయితే ఉన్నాయి మా హస్బెండ్వి, అవి అయితే ఇంకో మూల అయితే పెట్టాను. చూసారా, ఆ కొంచెమే అనమాట. ఇంకో మిగతా అయితే అటు పక్క రూమ్లో ఉన్నాయి. చెప్పాను కదా ఇంకో రూమ్లో నేను మళ్ళీ తర్వాత అయితే సర్దడానికి పెట్టుకోవాలి అనేసి, ఒక రోజంతా పెట్టుకోవాలి. ఇంకా శారీస్ అవి మాత్రం శారీస్ ఒక బ్యాగ్ అయితే బ్లౌజెస్ అవన్నీ పైకి అయితే ఎక్కించేసాను. ఆ కవర్లో ఏంటంటే మా హస్బెండ్ పెళ్లి డ్రెస్ అనమాట అది. ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నాను కదండి, ఆ 2 కాటన్ డ్రెస్సెస్ అయితే మొన్న తీసుకున్నాను అనమాట మార్కెట్లో. నేను ఏది కొనాలన్నా షాపింగ్ మాల్స్లో అయితే పర్చేజ్ చేయనండి. బట్టలు కానీ ఏమైనా కానీ ఆన్లైన్లో కూడా కొనుక్కోను అనమాట. కాబట్టి నేను వన్ టౌన్ మార్కెట్కి అయితే వెళ్ళి కొనుక్కుంటాను. దాని తర్వాత మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. డోర్ కర్టన్లు అవి కూడా మా హస్బెండ్ మార్చేశారనమాట. మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను. దాని తర్వాత మొత్తం ఊడ్చుకొస్తుంటే అసలు ఎంత వచ్చిందంటే ఊడ్చే కొందికి వస్తానే ఉందన్నమాట. చూసారా, ఇంకా బట్టలు అయితే కదపలేదు కానీ డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ క్లీన్ చేసేసాము. మంచం అవన్నీ అక్కడ వేసేసాం కాబట్టి ఇంకా చిన్న మంచం అయితే ఇక్కడ పెట్టేసాము. క్లాత్స్ రోల్ అవన్నీ బయట పెట్టేశానండి. ఎప్పుడు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. డ్రెస్సింగ్ టేబుల్ అవి కూడా మొత్తం క్లీన్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. దివాన్ కాట్ దగ్గర అవన్నీ తీసి పెట్టేశాను అనమాట. మొత్తం సర్దేసుకున్నాము. దేవుడి దగ్గర అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. చాలా టైం అయితే పట్టింది, అప్పటికే ఆకలేసేసింది. గబగబా ఫ్రెష్ అయిపోయి ఒక చిన్న బిట్ అయితే తీసుకొని అన్నం పెట్టేసుకొని తినేసాను అనమాట. నేను G5లో సన్ఫ్లవర్ అని ఒక వెబ్ సిరీస్ అయితే ఉంది, అదైతే చూస్తా. ఇంకా లంచ్ అయితే అది డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా డోర్ కర్టన్ ఇది అయితే బాగుందా, పాతి అయితే బాగున్నాయి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను ఒక మంచి వీడియోతో. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.